Welcome to Mana Health. మిలమిల మెరిసే సహజ చర్మ సౌందర్యం కోసం ఈరోజు ఐదు రకాల చిట్కాలు తెలుసుకుందాం. ఎన్నో ఏళ్లుగా మనకు వినిపిస్తున్న మాట అందంగా ఉండడం అంటే మరింత అందమైన చర్మం కలిగి ఉండడమే. అప్పట్లో స్త్రీలు మాత్రమే వారి అందం గురించి ఆలోచించేవారు. చర్మం, జుట్టు ఇలా ప్రతిదీ వారికి ఎంతో గొప్పవి. ప్రస్తుత సమాజంలో స్త్రీలతో పాటు మగవారు కూడా వారికి వారు అందంగా ఉండాలి అని ఆలోచిస్తూ అడుగులు వేస్తున్నారు. ప్రతి విషయంలోనూ అందంగా, సమర్థవంతంగా ఉండేలా చూసుకుంటున్నారు. మీ అందాన్ని కాపాడే విధానంలో మీకోసం మేము అందించే చిట్కాలేంటో తెలుసుకుందాం. మంచినీరు ఎక్కువగా తాగండి. ఎన్నో ఏళ్లుగా ఎంతో మంది ఉపయోగిస్తున్న ఒకే ఒక్క చిట్కా ఏంటంటే నిస్సందేహంగా రోజుకి ఎనిమిది నుంచి పది గ్లాసులు నీళ్లు తాగడమే అని చెప్పొచ్చు. అంతేకాకుండా అన్ని చిట్కాల కన్నా ఎంతో చౌకైన చిట్కా ఇది. నీరు ఎక్కువగా తాగడం వల్ల మీ శరీరానికి వ్యాధి సోకడానికి క్రిములు పుట్టించే విషం బయటికి పోయి మీ శరీరాన్ని కాపాడుతుంది. కలబంద తీసుకొని దానిని ముఖానికి పట్టించాలి. ఒకవేళ మీ ఇంట్లో కలబంద లేకపోతే దగ్గరలో ఉన్న మందుల షాప్లో దొరికే కలబంద జెల్ కానీ జ్యూస్ని కానీ ఉపయోగించవచ్చు. ఇవి సహజ సిద్ధమైన కలబందలాగానే ఉపయోగపడతాయి. వీటితో పాటు ఐస్ ముక్కలు తీసుకుని ముఖానికి పట్టించి కాసేపటి తర్వాత శుభ్రం చేసుకుంటే కాంతివంతమైన చర్మాన్ని పొందవచ్చు. మీ రోజువారీ ఆహారంలో వెల్లుల్లి తీసుకోండి. పరిశోధకుల ప్రకారం వెల్లుల్లి మన చర్మంలోని కణాల కాలాన్ని పెంచి చర్మాన్ని ఎంతో తాజాగా, యవ్వనంగా ఉంచుతుంది. నిమ్మరసం, తేనె మన చర్మ సౌందర్యానికి ఎంతో మంచివి. రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ తేనె ఈ రెండింటిని కలిపి ముఖానికి పట్టించి ఒక ఇరవై నిమిషాల తర్వాత శుభ్రం చేసుకోవాలి. ఇలా రోజు చేస్తే మెరుగైన చర్మాన్ని పొందుతారు. రోజు లేత కొబ్బరికాయ నీరు తాగితే మీ చర్మ సౌందర్యానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. రోజు నారింజ రసం తాగడం ఎంతో మంచిది. వీటిలో సి విటమిన్ శాతం ఎక్కువగా ఉండడం వల్ల అవి మీ చర్మాన్ని ఎంతో కాంతివంతంగా మరియు యవ్వనంగా ఉంచుతాయి. పైన సూచించిన వాటితో మరికొన్ని జత చేద్దాం. రోజు మీ ముఖాన్ని రెండు నుంచి మూడు సార్లు ఒక మంచి ఫేస్ వాష్తో శుభ్రం చేసుకోండి. ఎక్కువగా చేసుకోవడం మంచిది కాదు. సహజమైన స్క్రబ్ని ఉపయోగించి మీ చర్మాన్ని వారానికి రెండు నుంచి మూడు సార్లు ఎక్స్ప్లోయిట్ చేయండి. దానివల్ల చనిపోయిన చర్మ కణాలు తొలగిపోయి కొత్త కణాలు వస్తాయి. వేడి నీటితో స్నానం చేయడం మంచిది కాదు. దానివల్ల చర్మం పొడిబారిపోయే ప్రమాదం ఎక్కువ. ఎక్కువగా మీ ముఖమును చేతులతో తాకవద్దు. ఎందుకంటే మీ చేతులకు ఉన్న మురికి వల్ల మొటిమలు వచ్చే ప్రమాదం ఉంది. సాధ్యమైనంత వరకు సహజంగానే ఉండండి. కాస్మెటిక్స్ వాడకం తగ్గించడం ఎంతో అవసరం. మీ చర్మం జిడ్డుగల చర్మం అయితే ఎక్కువగా పౌడర్ రాయడం మంచిది. కాలానికి అనుగుణంగా మీ క్రీములు, సబ్బులు మార్చడం ఎంతో అవసరం. ఈ పైన చెప్పినవన్నీ పాటిస్తే మీ చర్మం అందంగా, యవ్వనంతో కాంతివంతంగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.